సంఘం సికాస లేఖను విడుదల చేసింది. బెల్లంపల్లిలో సింగరేణి విశ్రాంత కార్మికులు ప్రజల విద్యుత్ కనెక్షన్ను సింగరేణి యాజమాన్యం తొలగించడం హేయమైన చర్యగా లేఖలో అభివర్ణించారు. సమస్యను పరిష్కరించాల్సిన ఎమ్మెల్యే పట్టించుకోకపోవటం దారుణమన్నారు. రౌడీ షీటర్లు, భూ కబ్జాదారులను ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే వెంటనే అటువంటివి మానుకోవాలని సూచించారు. ఇక నియోజకవర్గ ప్రజలు వరదలు, రోడ్లు కొట్టుకుపోయి ఇబ్బందులు పడుతుంటే పట్టించుకోకుండా ఎమ్మెల్యే విదేశాల్లో ఎంజాయ్ చేయటం సరికాదన్నారు. ఎమ్మెల్యే తన పద్ధతి మార్చుకోకుంటే ప్రజాకోర్టులో శిక్ష తప్పదంటూ సికాస కార్యదర్శి ప్రభాత్ లేఖలో హెచ్చరించారు. అటు నూతన ఇంటి నిర్మాణానికి నెంబర్లు కేటాయించేందుకు కాంగ్రెస్ నేతలు లక్షలాది రూపాయలు వసూలు చేస్తున్నారని మండిపడ్డారు ప్రభాత్.
నేను కాపాడుకునే బాధ్యత కింద బెల్లంపల్లిని కూడా కాపాడుకుందాం. నేను ఇచ్చిన ప్రతి ఒక్క మీ ఉన్న రిక్వెస్ట్ని ఫుల్ఫిల్ చేసే కార్యక్రమాలతో నేను ఎల్లకాలం బెల్లంపల్లి ఉండని 2 నెలల భూమి పూజ స్టార్ట్ చేస్తున్నా. ఈయనే ఉండుతా, మీకు అందుబాటులో ఉండి మీకు సేవ చేస్తాను.
ఆర్డర్స్ ఎవరైనా కూడా దీని మీద మీరు వెరిఫికేషన్ చేసుకోండి. ఇటువంటి ఆర్డర్స్ తీసుకొచ్చి ఇటువంటి పనులు చేసే అలవాటు మా వినోద్ గారికి లేదు.
బెల్లంపల్లికి ఎమ్మెల్యే లేడు కాబట్టి దయచేసి ఒకటి అందరూ అనండి. ఈ రోజు నుండి గడ్డం వినోద్ సార్ గారి ఎమ్మెల్యే గెలుపు కోసం పదవులు తీసుకున్న మరియు కార్యకర్తలం అందరూ కూడా కలిసికట్టుగా దేవుని సాక్షిగా ప్రలోభాలకు కానీ దొంగ మాటలకు కానీ లొంగిపోకుండా గెలిపే లక్ష్యంగా అన్ని బూతులలో కమిటీలేసి పార్టీ గెలుపుకు, వినోద్ సార్ గెలుపుకు కారకులం అవుతామని.